మన జీవితంలో గమ్యం కోసం వెతుకుతాం, కానీ నిజం ఏంటంటే గమ్యం బయట ఎక్కడా లేదు, అది మన లోపలనే ఉంది అని కృష్ణుడు అన్నాడు. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ అంటూ. ఇతరుల బాటలో నడిచే వంద విజయాల కన్నా సొంత పథాలో వేసే ఒక్క అడుగు అమూల్యం. ఎందుకంటే Purpose అనేది బయట అప్లాజ్లో కాదు, లోపలి అలైన్మెంట్లో ఉంది. Purpose అంటే మనం ఏం చేస్తున్నామని కాదు, Purpose అంటే ఎందుకు చేస్తున్నామన్నదే. డాక్టర్, టీచర్, ఇంజనీర్, ఆర్టిస్ట్ ఇవన్నీ కేవలం రోల్స్, కానీ వాటి వెనక ఉన్న ఆత్మశక్తిని మేల్కొల్పే ఉద్దేశమే నిజమైన Purpose. కృష్ణుడు చెప్పినట్లు గమ్యం అనేది ఒక పెద్ద గౌరవం గెలుచుకోవడం కాదు, అది మనసుకు స్పష్టత రావడం. మన Purpose తెలుసుకున్నప్పుడు జీవితం యుద్ధం కాదు, ఒక యజ్ఞం అవుతుంది. ఈరోజు ఒక్క క్షణం ఆగి ఈ ప్రశ్న అడగండి మీతో మీరు, నేను చేస్తున్న ప్రతి పనిలో నా ఆత్మను ఎక్కడ కనుగొంటున్నాను అని. ఆ సమాధానం దొరికితే అదే మీ నిజమైన Purpose. గుర్తుంచుకోండి, Purpose అనేది దూరంలో కనిపించే మైలురాయి కాదు, అది మీ లోపల మేల్కొనే శక్తి. దాన్ని మేల్కొల్పిన క్షణమే మీ జీవితం దివ్య ప్రయాణం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చింది కదూ, వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి GeetaChaitanyam. కామెంట్ చేయండి Purpose అని. Thank you. Srikrishna అర్పణమస్తు.